కామ్రేడ్ కారల్ మార్క్స్ రెండు వందల ఏడవ జయంతి వేడుకలను vemulawada సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు కడారి రాములు మాట్లాడుతూ కారల్ మార్క్స్ పుట్టింది పేదరికంలో అయినా తాను నమ్మిన సిద్ధాంతం విలువల కోసం, ప్రజాస్వామ్యం కోసం, కార్మిక హక్కుల కోసం ఆయన ఎన్నో రచనలు చేశాడని అన్నారు. ప్రజాస్వామ్య దేశాలకు ఆయన సిద్ధాంతాలు ప్రామాణికమని, రష్యాలో మొట్టమొదటి ప్రజాస్వామ్య దేశంగా ఆవిర్భావం జరగడానికి కారల్ మార్క్స్ సిద్ధాంతాలే ప్రామాణికమని అన్నారు. ఆయన ఆశయాలు కొనసాగిస్తామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అజ్జవేణు, కేవి అనసూర్య, పండగ పోచమల్లు తదితర పార్టీల నాయకులు పాల్గొన్నారు.
సాధిద్దాం కారల్ మార్క్స్ ఆశయాలను. పేద వర్గాన్ని అణచివేతకు గురి చేస్తున్న క్రమంలో ఇలా పేద వర్గాన్ని చైతన్యం చేయడానికి కార్మిక వర్గానికి ఒక దేవుడు రూపకంగా నిలిచినటువంటి కారల్ మార్క్స్ గారు చైతన్యవంతులను చేసి ఎన్నో హక్కుల కోసం ఇలా నిలబడ నిర్బంధమై ఎన్నో జైలు జీవితాలు గడిపినటువంటి పరిస్థితులలో కూడా వెనుకాడక ఇలా కార్మిక వర్గాన్ని పేద వర్గాన్ని ముందుకు తీసుకుపోవడానికి నాంది పలికినటువంటి మహోన్నత వ్యక్తి కారల్ మార్క్స్ గారు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి జే ఇటువంటి మహోన్నత వ్యక్తులు ఎంతో మంది ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఇవాళ నిర్బంధ జీవితాలు గడుపుతూ పేద వర్గాన్ని చైతన్యవంతులు చేయడానికి వాళ్ళని ఎన్నో నిర్బంధనాలు గడిపి జర్మనీలో పుట్టి ఒక ఆయన సావుకు వచ్చే వరకు అయితే అమెరికాలో చనిపోయినటువంటి వ్యక్తి కారల్ మార్క్స్ గారు. ఎన్నో ఆటుతోటలను ఎదుర్కొంటూ కూడా పేద వర్గం కార్మిక వర్గానికి ఉన్నత స్థాయిలో తోడ్పాటైనటువంటి వ్యక్తి అని ఈ సందర్భంగా ఆయన జ్ఞాపకాలు స్మరించుకుంటూ ఆయన జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తాము.